Chittoor జిల్లా పులిచెర్ల మండలం పాళ్లెం, కల్లూరు పంచాయతీల్లో పద్నాలుగు ఏనుగుల గుంపు సంచరిస్తూ పంటలపై తమ దాడుల వేటను కొనసాగిస్తున్నాయి. పశ్చిమ అటవీ ప్రాంతం నుంచి ముచ్చుగుట్టు మీదుగా ఎద్దులవారిపల్లికి పద్నాలుగు ఏనుగుల గుంపు రాత్రి వేళల్లో చేరుకుని మామిడి తోటల్లో తిరుగుతూ కాయలను నేలరాలుస్తూ చెట్ల కొమ్మలను విరిచేసినట్లు రైతులు ఆందోళన చెందుతున్నారు. కల్లూరుకు చెందిన రైతులు నూర్ జహాన్, మహమ్మద్ అలీ, ఆలీ, చెంగల్రాయలు, నరసింహులు, లక్ష్మీనారాయణ, ఏక్బాల్కు చెందిన మామిడి తోటల్లో సంచరించి చెట్లను రెండుగా చీల్చి కాయలను నేలరాల్చినట్లు వారు వాపోతున్నారు. వీటిని తూర్పు ప్రాంతంలోకి రాకుండా రెండు రోజులుగా టపాకాయలు అటవీశాఖ అధికారులు పేల్చారు. అయినా ఇవి జాతీయ రహదారిని దాటేందుకు విఫలయత్నం చేశాయి. సోమవారం వేకువజామున జాతీయ రహదారిపై చేరుకున్న ఈ గుంపు కాసేపు రహదారిపై ఆగి వాహనాలకు అడ్డుపడి హల్చల్ చేసినట్లు స్థానికులు పేర్కొన్నారు. కాసేపు తర్వాత అవి హైవేని దాటి పాళ్లం పంచాయతీలోకి అడుగుపెట్టాయి. కోటపల్లికి చెందిన రైతు గోపి, కల్లూరుకు చెందిన రైతు యుగంధర్, జూపల్లికి చెందిన రైతు వెంకటరమణ మామిడి చెట్లను కూడా విరిచి పంట నష్టం చేసినట్లు వారు పేర్కొన్నారు. అనంతరం అవి చింతలవంక వద్ద తిష్టవేసినట్లు అటవీ శాఖ అధికారులు తెలిపారు. ఎఫ్ఆర్ఓ థామస్ కుమార్ వచ్చి సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఈయన వెంట ఎఫ్ఎస్ఓ మొహమ్మద్ షఫీ కూడా ఉన్నారు. దేవలంపేట, పాళ్లెం, కల్లూరు పంచాయతీల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని థామస్, సుకుమార్, షఫీలు స్థానిక ప్రజలకు సూచించారు.